టైం అండ్ డిస్టెన్స్ లో మనకు ఉండేది ఒకటి డిస్టెన్స్, రెండు వచ్చేసి టైం, మూడు వచ్చేసి స్పీడ్. ఈ మూడే కదా ఉండేది. అది ఈ యొక్క late and ఎర్లీలో distance is equal to D T into S one S two by S one minus S two కాకుండా difference between speeds, two speeds. Okay, ఈ డిటి అంటే T one comma T two యొక్క డిఫరెన్స్ అమ్మా. ఇక్కడ మూడు కేసెస్ ఉంటాయి. ఒకటి late and early, అంటే ఒక స్పీడ్ లో ముందు వెళ్తాను, ఒక స్పీడ్ లో లేట్ వెళ్తాను, late and early. రెండోది వచ్చేసి late and late, అంటే ఇరవై స్పీడ్ అయితే ఐదు నిమిషాలు లేట్ వెళ్తాను, అదే పదిహేను స్పీడ్ అయితే పది నిమిషాలు లేట్ వెళ్తాను. ఓకేనా? అలా రెండు సార్లు లేట్ వెళ్తాను. అదొక కేసు. మూడో కేసు వచ్చేసి ఎర్లీ అండ్ ఎర్లీ, ఒక స్పీడ్ లేటు, ఒక స్పీడ్ ఎర్లీ. రెండో కేసు ఏంటంటే రెండు లేట్లే. మూడో కేసు ఏంటంటే రెండు ముందే. ఓకే, చూద్దాం. ఇక్కడ డిటి అన్నాను కదా, దీని గురించి మాత్రమే ఈ మూడు కేసులు చెప్తా ఉన్నాను అనమాట. ప్రతి సందర్భంలో ఇది మాత్రం difference between S one and S two, ఏది పెద్ద అయితే అందులో నుంచి చిన్నదాన్ని తీసివేయాలి వచ్చినటువంటి వేగములు. ఓకే, డిటి అనేది నేను చెప్తా ఉన్నాను. మూడు కేసుల్లో రెండు ఇలా ఉంటాయి అనమాట. ఇందులో ఏంటంటే ఇచ్చిన రెండు టైమింగ్స్ ని కూడాలి, ఇచ్చిన రెండు టైమింగ్స్ ని కూడాలి. ఈ మిగిలిన రెండు కేసుల్లోని కూడా పెద్దదానిలో నుంచి చిన్నదాన్ని తీసివేయాలి.